Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరు కలిసి రెస్టారెంట్కి అనుకోకుండా వస్తారు కదా, ఈలోపు గగన్ వెనకాలే కృష్ణప్రసాద్ కూర్చుంటాడు. ఒక్కసారిగా పుల్లమారేసరికి కృష్ణప్రసాద్కి వాటర్ ఇస్తాడు గగన్. Thanks అని చెప్పేసరికి కృష్ణప్రసాద్ వాయిస్ వినేసరికి గగన్ వెనక్కి తిరిగి చూడాలని అనుకుంటున్న సమయంలో పక్కనున్న శారద కంగారు పడిపోతుంటుంది. వెంటనే భూమి గగన్ మీద చున్ని వేస్తుంది. ఇక చున్ని వేసేసరికి అక్కడి నుంచి శారద కృష్ణప్రసాద్ తీసుకొని వెళ్ళిపోతుంది. వెనకాల తిరిగి చూసేసరికి కృష్ణప్రసాద్ కనిపించడు. ఎవరో వాయిస్ లాగా వినిపించింది అని అంటుండగా, అసలు అవును నువ్వేంటి నా మీద ఎందుకు చున్నేశావు? అబే ఏం లేదు బావా, ఊరికే ఇలా చున్నేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి వేశాను అంతే అని అంటుండగా వెంటనే ఏదో సంథింగ్ is wrong, voice ఎవరిదో విన్నట్టుగా అనిపిస్తుంది. ఎవరిది బావా, ఎవరిది వాయిస్ విన్నావు? ఎవరిది లేదు అని ఈ విధంగా భూమి అవాయిడ్ చేస్తూ ఉంటుంది. నాకెందుకో అనుమానంగా ఉంది. అవును నువ్వు అసలు నా మీద ఎందుకు చున్ని వేసి నన్ను కావాలని చెప్పేసి అందరి ముంగట ఇలా పరువు తీసావు? అదేంటి బావా, పరువు తీయడానికేముంది, మన ఇద్దరం మొగుడు పెళ్ళాలేమే కదా, నువ్వు అనుకుంటే సరిపోదు అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి గగన్ వెళ్ళిపోతాడు. అమ్మయ్య, ఈరోజు మామయ్యను ఎలాగోలా బావ బారి నుంచి తప్పించారు. ఇక సరే వెంటనే మావయ్యని తీసుకెళ్ళి హాస్పిటల్లో తోలిచి రావాలని చెప్పేసి ఇక భూమి అక్కడి నుంచి వెళ్ళి శారద దగ్గరికి వస్తుంది. ఏమైందమ్మా, వాడికి అనుమానం వచ్చిందా? కాసేపట్లో నిజంగానే అనుమానం వచ్చేది. మామయ్య వాయిస్ విని ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఏదో దాస్తున్నారని నా మీద గట్టిగా అరిచారత్తయ్య. సరే అమ్మా, నా వల్ల మీ ఇద్దరు కలిసి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పర్లేదు మామయ్య, వెంటనే మనం హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పేసి భూమి శారద ఇద్దరు కలిసి కృష్ణప్రసాద్ హాస్పిటల్ దగ్గరికి డ్రాప్ చేయడానికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ కారులో వెళ్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ తీసుకొని శారద భూమి ఇద్దరు కలిసి వెళ్తుండగా అపూర్వ కారులో వెళ్తుండగా భూమిని చూస్తుంది. ఇదేంటి భూమిను శారద ఎక్కడికి వెళ్తున్నారు? అసలు వీళ్ళ వెనకాల ఏదో జరుగుతుంది, ఏంటనేది తెలుసుకోవాలి. అపూర్వ వెంటనే కారును తిప్పి భూమి వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. భూమి ఇక ఎలాగైనా కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో తోలిచి ఎలాగైనా రావాలని చెప్పేసి వెంటనే కృష్ణప్రసాద్ తీసుకొని వెళ్తుండగా కార్లో నుంచి భూమి అపూర్వను గమనిస్తుంది. ఈ అపూర్వ ఏంటి మా వెనకాల వస్తుంది, అనుమానం వచ్చిందా అని చెప్పేసి, అత్తయ్య అపూర్వ మన వెనకాల ఫాలో అవుతుంది. ఇప్పుడు మామయ్య విషయం అపూర్వకు తెలిస్తే ఇక నిజం బయటపడకుండా ఏదో ఒకటి మావయ్యను మనమే కాపాడుకోవాలని చెప్పేసి వెంటనే కావాలని కార్ను టర్నప్ తిప్పుతుంది. అలా టర్నప్ తిప్పిన తర్వాత వెంటనే ఇదేంటి ఇది ఇటువైపు వెళ్తుంది అని చెప్పేసి ఇక అపూర్వ కూడా అలాగే మళ్ళీ భూమి కారు వెనకాల వెళ్తూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా మనల్ని వదిలేలా లేదు ఈ అపూర్వ, ఎలాగైనా సరే ముప్పు తిప్పలు పెట్టి 3 చెర్లు నీళ్ళు తాగేయాలని చెప్పేసి వెంటనే కార్ను ఆ సర్కిల్లోనే రౌండప్ చేస్తూ ఉంటుంది. దీనికి పిచ్చి పట్టిందా, ఈ గల్లీలోనే రౌండప్ ఎందుకు చేస్తుంది అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి అపూర్వ వెళ్ళిపోతుంది. ఈ రోజుతో దెబ్బ మీద దెబ్బ పడ్డది అపూర్వకు అని చెప్పేసి వెంటనే ఇక హాస్పిటల్లో మామయ్యని డ్రాప్ చేసి రావాలని చెప్పేసి వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేసి వస్తుంది. నా వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు కదమ్మా అని ఈ విధంగా అంటుండగా, పర్లేదు మామయ్య, నీ గురించి నిర్దోషం గురించి బయటపడేదాకా, అపూర్వ బండారం బయటపడేదాకా నిన్ను ఇలా కాపాడుకోవడం మా కర్తవ్యం అని చెప్పేసి, జాగ్రత్త మామయ్య, ఎవరి కంట పడకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అన్న తర్వాత, సరే అమ్మా ఇక మేము వెళ్ళొస్తామండి అని చెప్పేసి శారద ఉన్న భూమి ఇద్దరు కలిసి వెంటనే ఇంటికి వస్తుండగా అదే సమయానికి చెర్రి చేత కాకుండా గగన్ చేత ఎలాగైనా పిండ ప్రదానం చేయించాలని చెప్పేసి కృష్ణప్రసాద్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే చెర్రిని తీసుకొని మీరా గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. గగన్ మాత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్తాడు కదా. ఈలోపు వెంటనే మీరా ఉన్ను ఇక చెర్రిని తీసుకొని ఇద్దరు కలిసి గగన్ ఇంటికి ఎలాగైనా వచ్చి పిండ ప్రదానం గగన్ చేత చేయించాలని చెప్పేసి నిర్ణయించుకుంటుంది. ఈలోపు అపూర్వ ఇంటికి వెళ్ళేసరికి మీరాను పిలుస్తూ ఉంటుంది. మీరా ఇంట్లో లేదు కదా, మీరా చెర్రిని తీసుకొని ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి ఈ విధంగా గోరంట చెప్పేసరికి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు శారద ఉన్ను భూమి ఇద్దరు కలిసి ఇంటికి వచ్చేస్తారు కదా. ఇంటికి వచ్చేసరికి అదే సమయానికి మీరా చెర్రిని తీసుకొని గగన్ ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకంటే పిండ ప్రదాన కృష్ణప్రసాద్ గగన్ చేత చేపియాలని చెప్పేసి మాట ఇస్తుంది కదా. వెంటనే తీసుకొని వచ్చేసరికి శారద ఉన్న భూమి మీరను చూసి షాక్ అయిపోతారు. రండత్తయ్య రండి అంటుండగా, నేను మర్యాదల కోసం వీడికి రాలేదమ్మా, గగన్తో మాట్లాడాలి. గగన్ బావతోనా? ఎందుకత్తయ్య? ఎందుకంటే నేను ఈయనకి మాట ఇచ్చాను. ఎవరికి? నాకు ఈయన కల్లోకి వచ్చి చెర్రి చేత కాదు గగన్ చేత పిండ ప్రదానం చేయించమని నాకు చెప్పారు. అలా అని చెప్పేసి నేను మాట ఇచ్చాను. ఇప్పుడు గగన్ ఒప్పించి ఎలాగైనా వాడి చేత ఈ పిండ కార్యక్రమం జరిపించడానికి వచ్చాను. సరే మీరా ఇలా వచ్చి కూర్చో అని అంటుండగా, వద్దని చెప్పేసి అన్నాను కదా, మర్యాదలు అవసరం లేదు అని ఈ విధంగా అంటుండగా గగన్ని పిలుస్తుంది. బావా అని చెప్పేసి పిలిచిన తర్వాత వెంటనే హాల్లోకి వస్తాడు. హాల్లోకి వచ్చేసరికి మీరా, చెర్రి అందరూ ఉంటారు. నీతో మాట్లాడాలి గగన్. ఏంటి చిన్నమ్మ? ఏం లేదు, మీ నాన్నకి పిండ కార్యక్రమం నీ చేతుల మీదుగా జరగాలని అతను కోరుకుంటున్నాడు. ఏంటి? అవును, ఆ రోజు చెర్రితో పిండ కార్యక్రమం జరిపిస్తే నా ఆత్మ శాంతించదు. ఎలాగైనా గగన్ చేత ఈ కార్యక్రమం జరిపించాలని అన్న తర్వాత నేను మాట ఇచ్చాను. ఎలాగైనా సరే నువ్వు వచ్చి ఆ పిండ కార్యక్రమం జరిపించు. నేనా? అసలు నా తండ్రి ఎప్పుడో మమ్మల్ని వదిలేసినప్పుడే చచ్చిపోయాడు. ఇప్పుడు నేనొచ్చి అతనికి పిండం కొత్తగా పెట్టాల్సిన అవసరం లేదు చిన్నమ్మ అని విధంగా అంటుండగా, నువ్వు అలా మాట్లాడకు గగన్, ఆయనకు నేను మాట ఇచ్చాను. ఇప్పుడైనా కనీసం ఆయన ఆఖరి కోరికైనా నెరవేర్చాలనుకుంటున్నాను. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఎలాగైనా సరే ఇక ఈయనకు పిండ కార్యక్రమం నువ్వే పెట్టాలి. దయచేసి చిన్నవాడివైనా నీకు చేతులు జోడించి అడుగుతున్నాను. అయ్యో మీరా, అంతేగా, అంతకు మించి నువ్వు నా మాట కాదని అనుకుంటున్నాను. అయినా ఇప్పుడు వచ్చి నీ భర్తకు పిండం పెట్టమని అంటున్నావే, నరి రోడ్డు మీద మమ్మల్ని వదిలేసి నీ మెల్లో మూడు ముళ్ళు వేసినప్పుడు మేం గుర్తుకు రాలేదా? నా సొంటి ఆడదే తన జీవితం ఇలా ఖరాబ్ చేశాడు అని చెప్పేసి గుర్తు రాలేదా? ఈరోజు నీ భర్త కోరిక నెరవేర్చడానికని ఇక్కడికి వచ్చి నన్ను అడుగుతున్నావే. ఎట్టి పరిస్థితిలో ఆ కార్యక్రమం నేను నా చేతుల మీదుగా జరగదు, అసలు జరగడానికి కూడా నేను ఒప్పుకోను అని చెప్పేసి గగన్ పైకెళ్తాడు. అరే గగన్, గగన్ నేను చెప్పేది వినరా అని ఈ విధంగా శారద అంటుండగా, భూమి నువ్వు నాకు మాట ఇవ్వవు ప్లీజ్ భూమి, ఎప్పుడు ఏనాడు ఏ కోరిక కోరలేదు. ఎలాగైనా సరే గగన్ను ఒప్పించి ఈ కార్యక్రమం నీవు ఖచ్చితంగా దగ్గరుండి చేయించు. ఎందుకంటే మామయ్య ఆత్మ శాంతించదు, మామయ్యకు నేను మాటిచ్చాను అని విధంగా అంటుండగా, ఇక అవును పెద్దమ్మ, ఆ రోజు పిండ కార్యక్రమం జరిపిస్తుంటేనే అమ్మ అడ్డుకుంది. అన్నయ్య చేత ఈ కార్యక్రమం జరిపిస్తే నాన్న ఆత్మ శాంతిస్తుంది, ఎలాగైనా సరే అన్నయ్యను ఒప్పించే బాధ్యత మీదే అని చెప్పేసి చెర్రీ అక్కడి నుంచి వెళ్ళి మీరని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇదేంటత్తయ్య ఇప్పుడు బావను ఒప్పియడం, అంతేకాకుండా ఈ పిండ కార్యక్రమం జరిపించొద్దని ఇలా నాటకం ఆడడం, కానీ ఇప్పుడు అత్తయ్య వచ్చి బావ చేత ఈ కార్యక్రమం జరిపించాలని అంటుంది కదా, ఇప్పుడు ఏం చేద్దాం? అయినా వాడు ఒప్పుకోవట్లేదు కదమ్మా, చూద్దాం అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు మీరా ఇంటికి వెళ్తుంది కదా. మీరా, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు? అసలు ఈ పరిస్థితిలో నువ్వు బయట కాలు పెట్టద్దని నీకు చెప్పాను కదా, నేను శారదింటికి వెళ్ళాను అనేసరికి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి శారదింటికి వెళ్ళావా? అవును, నా భర్తకు నేను మాట ఇచ్చాను కదా గగన్ చేత పిండ కార్యక్రమం జరిపిస్తానని, గగన్ని అడగడానికి వెళ్ళాను. ఏం మాట్లాడుతున్నావు మీరా? నువ్వు వెళ్ళి కొంగు చాపి వాడు పిండ కార్యక్రమం జరిపించాల్సిన అవసరమేమున్నది? నా భర్తకు నేను మాటిచ్చాను వదిన, అందుకనే గగన్ని అడగడానికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికెళ్ళి నువ్వు మా పరువు తీసావు. ఏమంటున్నావు వదిన? పరువు తీయడానికి ఏముంది? నా భర్త చనిపోయినప్పుడే ఎప్పుడో పరువు పోయింది ఆ రోజే. ఎందుకంటే మీరందరూ కలిసి నా భర్తను కావాలని స్టేషన్లో పెట్టారు. నా భర్త చావుకు ఒక రకంగా నువ్వే కారణం అనేసరికి మీరా అని చెప్పేసి అపూర్వ మీరా చెంప పగల కొడుతుంది. అత్తయ్య ఏమనుకుంటున్నావు అసలు మామ మీద చెయ్యెత్తిన ఒక్కసారిగా శరత్చంద్ర చూసి అపూర్వ అని గట్టిగా అరుస్తాడు. చూసావా బావా, మీరా నా మీద ఎంతలా నింద వేస్తుందో. నేను కృష్ణప్రసాద్ని చంపానంట, నిజం కాదా అన్నయ్య? ఆ రోజు మీరు చేపట్టే కదా నా భర్త స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి తను ఎన్ని దెబ్బలు తిన్నాడో. కావాలని కదా మీరు నాకు నమ్మించి నమ్మక ద్రోహం చేసి ఈరోజు నాకు పసుపు కళని దూరం చేశారు. అయినా మీరు నాకు అవమానించిన తర్వాత నేను ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదని అనేసరికి శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏం జరుగుతుందో తెలుసు.